నారా లోకేష్ అభిమాన సంక్షేమ సంఘం ఈరోజు ఆదివారం టైలర్స్ కాలనీ చీరాలలో టైలర్స్ కాలనీలో ఈ సంఘానికి కమిటీ ఏర్పాటు చేయుటకు సమావేశం జరుగుతున్నది. కనుక కార్యకర్తలందరికీ తెలియజేయడమైనది. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. నారా లోకేష్ జిందాబాద్, ఎన్టీఆర్ జిందాబాద్, చంద్రబాబు నాయుడు గారు జిందాబాద్. ఈ యొక్క కార్యక్రమం పార్టీ అధినాయకులైనటువంటి ఈ చంద్రబాబు నాయుడు గారు మరియు నారా లోకేష్ గారు వారి యొక్క అభిప్రాయం, వారి యొక్క సలహాల ప్రకారం నడిచేటువంటి ఈ సంఘంలో అందరూ సభ్యులుగా చేరి మీ యొక్క సమస్యలను పరిష్కరించుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. ఇట్లు నారా లోకేష్ అభిమాన సంక్షేమ సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు జిఎంఎస్ గుప్తా, చీరాల వాస్తవ్యులు, చీరాల తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు. అందరికీ నమస్తే.